Welcome to RL13 News. గాజువాకలో ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా 7వ మహాసభలు 70వ వార్డు ద్రోణంరాజు కళ్యాణ మండపంలో జరిగాయి.
జరిగింది. అంటే ఒకవైపు ఇండస్ట్రీస్ ని అభివృద్ధి చేయలేదు, మరొక వైపు గ్రామీణ ప్రాంతంలో మనం సన్నద్ధం కాకపోతే మనం ఇంకా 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 అణగారిపోతూనే ఉంటాం.
జిల్లా నలుమూలల నుంచి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముఖ్య అతిథిగా POW జాతీయ కోఆర్డినేటర్ కన్వీనర్ ఝాన్సీ పాల్గొని మాట్లాడారు.
అట్లా అణగారటం కాదు, మనం ఆందోళనతో పోరాటాలతో మన హక్కులు సాధించుకోవాలి అనేటువంటి దాన్ని మీరంతా కూడా
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మహాసభలో తీర్మానం చేస్తున్నట్లు తెలిపారు. ప్రైవేటీకరణ వలన వేలాది కుటుంబాలు రోడ్డున పడతాయని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు.
కూడా మెజారిటీ వ్యవసాయ రంగంలోనే ఉపాధి అవకాశాలు పొందుతున్నారు.
మహిళలపై జరుగుతున్న దాడులు, హింసపైన తమ సంఘం పోరాడుతూనే ఉందని తెలిపారు.
వ్యవసాయ రంగంలో ఉపాధి అవకాశాలు లేకపోతే పట్టణాల్లోకి వెళ్తే వాళ్ళు చేస్తున్న పని జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితికి నెట్టిన తర్వాత ఇవాళకి మన భారతదేశంలో గ్రామీణ ప్రాంతంలో 100 ఎన్నికలు అయిపోయాయి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడిన ప్లాంటుకు నేడు ఈ దుస్థితి రావడం బాధాకరమన్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఉక్కును కాపాడాలని డిమాండ్ చేశారు.
వాళ్ళు మళ్ళీ ఏజెండా మీద తీసుకొస్తున్నారు మోడీ.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రిపై మోదీ సర్కార్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అంటే ఈ దేశంలో ప్రజానికం భూముల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఉపాధి కల్పించకపోగా ఆ భూముల్ని ఉన్నత వర్గాలకి కట్టబెట్టేటువంటి పద్ధతిలో పాలక వర్గాలు వ్యవహరిస్తున్నారు.
ఈ కార్యక్రమంలో POW నేతలు S Venkatalakshmi, M Lakshmi, T Padma, పౌర హక్కుల సంఘం నేత టి శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా పోరాడుకుంటే మన హక్కుల్ని మనం నిలబెట్టుకోలేనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాము. పాలకులంటే రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలించాల్సినటువంటి పాలకులు రాజ్యాంగానికి భిన్నంగా వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు, మీరు అంబేద్కర్ని అపహాస్యం చేసినందుకు రాజీనామా చేయండి అని. నిజమే కదా? పార్లమెంట్ సభ్యుడు తను ప్రమాణం చేసినప్పుడు ఏం చెప్తాడు? నేను రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలిస్తానని చెప్తాడు. రాజ్యాంగంలో రాసున్నదేంటి? మత కుల వివక్షతకు వ్యతిరేకంగా ఉన్నటువంటి లౌకిక రాజ్యాంగంలో దానికి విరుద్ధంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు పాలకులుగా ఉండేటువంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి రాజీనామా చేయమని డిమాండ్ కరెక్టే అనుకుంటున్నాను. నేనైతే రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడేటువంటి వ్యక్తులు ఎందుకు ఉండాలి పాలకులుగా? అంటే ఒక సామాజిక న్యాయాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, సామాజిక అభివృద్ధిని కోరుకునేటువంటి వాళ్ళు, సామాజిక అభివృద్ధి అంటే కార్పొరేటీకరణ అనుకునేటువంటి వాళ్ళు, ప్రజల హక్కులను గుర్తించినటువంటి వాళ్ళు ఉండాల్సినటువంటి అవసరం లేదు. అలాంటి వాళ్ళకి వ్యతిరేకంగా మనం నిలబడాలి. ఇవాళ మతం పేరుతో, కులం పేరుతో భిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ అనేక కేసులు మనం చూస్తా ఉన్నాం. కోర్టులలో కూడా జరుగుతున్నటువంటి న్యాయం ఏంటి? మతాలకు అతీతంగా పరిపాలించాల్సినటువంటి పాలకులు సిఏఏ లాంటి చట్టాలు తీసుకొచ్చిన తర్వాత సిఏఏ అంటే పౌర చట్టం తీసుకొచ్చిన తర్వాత నీకు లౌకిక మతాతీత రాజ్యం ఎట్లా చెప్పుకుంటావు? అట్లా చెప్పుకునేటట్టు హక్కు భారత పాలకులకు ఉందా? అంటే నువ్వు రాజ్యాంగానికి బద్ధుడివై పరిపాలించడానికి సిద్ధంగా లేవు అనేటువంటి చాలా స్పష్టీకరిస్తున్నటువంటి నేపథ్యంలో మనమందరం కూడా ఈ విషయాలన్నీ ఆలోచించాలి. స్త్రీలుగా మన హక్కులు, మన సమాన హక్కుల్ని దెబ్బ కొట్టేటువంటి.